రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులు రేషన్ కార్డు కోసం సచివాలయాలలో అప్లై చేసుకోవాలని, ప్రభుత్వం కల్పించిన అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని మార్కాపురం మున్సిపల్ కమిషనర్ నారాయణరావు పిలుపునిచ్చారు.
ఎన్ని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ రైస్ కార్డులో మార్పులు చేర్పులకి సంబంధించినటువంటి అవకాశాన్ని గౌరవ ప్రభుత్వం వారు ఇవ్వటం జరిగింది. అది మనకు అన్ని సచివాలయాల్లో కూడా ఎడ్యుకేషన్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మనం దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్లన్నీ కూడా ప్రాసెస్ చేయటం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం ఎవరికన్నా అనుమానాలు ఉంటే ఫోన్ చేసి మాట్లాడటం కోసం అని చెప్పని ఆయా వార్డులకు సంబంధించినటువంటి సచివాలయ ఎడ్యుకేషన్ సెక్రటరీల యొక్క పేర్లను కూడా మనం ఈ మీడియాకి అందించడం జరిగింది. దయచేసి అందరూ కూడా, ఎందుకంటే ఇప్పుడు ఏ పని చేపట్టాలన్నా కూడా రైస్ కార్డుతోటి ఈ రేషన్ కార్డుతో ముడిపడి ఉంది కాబట్టి వాటి కోసం మనకి నెల రోజులు సమయం ఇచ్చినప్పటికీ కూడా ముందుగానే మీరు అప్లై చేసుకున్నట్లయితే ఇంకేదన్నా అవసరమైనటువంటి డాక్యుమెంట్లు కానీ ఏమైనా కావాలన్నా కూడా ఆయా విభాగాలను తెప్పించుకుని మనం త్వరగా కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఏ విధమైనటువంటి దీనికి సంబంధించిన క్లారిఫికేషన్ కానీ ఫిర్యాదులు కానీ ఉన్నట్లయితే మున్సిపల్ కార్యాలయంలో మా రెవెన్యూ విభాగంలో సంప్రదించినట్లయితే ఖచ్చితంగా దానికి సమస్యను పరిష్కరింపజేసేటటువంటి ఏర్పాటు చేయటం.